కేజ్రీవాల్కి ఇప్పటికే ఉన్న సమస్యలు చాలు అన్నట్లుగా పాకిస్తాన్ రూపంలో ఒక సమస్య వచ్చింది. దాని నుంచి తప్పించుకోవడానికి అతనికి ఉన్నటువంటి టాలెంట్లో భాగంగా ఒక ప్రయత్నం అయితే చేశాడు. కన్ఫ్యూజన్ లేకుండా వార్తలోకి వెళ్ళిపోదాం. లోక్సభ ఆరో విడత పోలింగ్లో భాగంగా ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ తన ఓటు హక్కును వినియోగించుకున్నాడు. కుటుంబంతో సహా వెళ్ళి ఓటు వేశారు. ఆ తర్వాత సోషల్ మీడియాలో ఫోటోను కూడా షేర్ చేశారు. ఈ క్రమంలోనే ఏం జరిగిందంటే, పాకిస్తాన్ లీడర్ ఒకరు కేజ్రీవాల్ పోస్ట్ చేసినటువంటి ఆ ఫోటోకి దిగువన ప్రస్తుతం ఉన్నటువంటి మోదీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ కేజ్రీవాల్ని పొగుడుతూ అన్నట్లుగా ఒక వాక్యం ఒకటి పెట్టాడనమాట. అది ఎక్స్ ఖాతాలో ఇది చోటు చేసుకుంది. దాంతో ట్రెండింగ్గా మారింది సబ్జెక్టు. ఆ పాకిస్తాన్ వ్యక్తి ఏం పెట్టాడంటే, ఈ ఎన్నికలతో ద్వేషానికి స్వస్తి పలికి శాంతియుత వాతావరణానికి స్వాగతం పలుకుతాయని అర్థం వచ్చేలాగా మాట్లాడాడు. మోదీ సర్కార్పై సెటైర్లు వేస్తూ కేజ్రీవాల్ ఓటు వేసిన ఫోటోకి రిప్లై ఇది. వెంటనే ఇది బూమరాంగ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీకి, కేజ్రీవాల్కి, ఇలా కొన్ని కొన్ని పార్టీలకి పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ ఉంది. పాకిస్తాన్ ఏ విధంగా మనల్ని వెక్కిరిస్తూ ఉందో, విమర్శిస్తూ ఉందో, అలాంటి విమర్శల్ని ఇక్కడ ఉన్నటువంటి విపక్ష కూటమిలోని కొన్ని పార్టీలు అండ్ నాయకులు చేస్తూ ఉన్నారు. సో దీన్ని ఎలా చూస్తారు భారత ప్రజలు? ఇదేంటి శత్రు దేశాల్లాగా బిహేవ్ చేస్తున్నారు వీళ్ళని చూస్తారు కదా. సో ఆటోమేటిక్గా అప్పుడు ఏం చేయాలి? దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. సో ఇక్కడ కేజ్రీవాల్ అందులో ఆరితేరినటువంటి వ్యక్తి. He is very well trained personality. ఆ ట్వీట్కి కొనసాగింపుగా కేజ్రీవాల్ ఏం చెప్పాడంటే, చౌదరి సాహబ్ అంటే పాకిస్తాన్ వ్యక్తికి చెప్తూ ఉన్నాడు, మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలం, ఆ సామర్థ్యం మాకుంది, మీ ట్వీట్ మాకు అవసరం లేదు. పాకిస్తాన్లో పరిస్థితులు అస్సలు బాగోలేవు, మీరు ముందు మీ సంగతి చూసుకుంటే చాలా మంచిది. ఎన్నికలు అనేవి మా అంతర్గత విషయం, ఉగ్రవాదాన్ని పెంచి పోషించే మీలాంటి దేశాలు ఇందులో జోక్యం చేసుకోవడాన్ని ఏమాత్రం సహించము అని చెప్పేసి కేజ్రీవాల్ గారు దానికి ట్వీట్ చేయడం జరిగింది. ఈ ఫహాద్ హుస్సేన్ ట్వీట్కి ఇంకొక ట్వీట్ చేయడం జరిగింది. ఒకవేళ కనుక ఈయన సైలెంట్గా ఉన్నారనుకోండి ఈ విషయంలో, ఆటోమేటిక్గా ఉన్న సమస్యలతో పాటుగా ఇది ఒక కొత్త సమస్య అయ్యేది. అయితే ఈయన ఏమన్నారంటే, ఒకసారి మనం సెటైరికల్గా మాట్లాడదాం కాసేపు. మీ ట్వీట్ మాకు అవసరం లేదు, పాకిస్తాన్లో పరిస్థితులు అస్సలు బాగోలేవు అని. నాకెందుకు కేజ్రీవాల్ పరిస్థితి, నా పరిస్థితి అస్సలు బాగోలేదు, ఎందుకు నువ్వు ట్వీట్ చేసావు, నా ట్వీట్ కింద ఎందుకు చేస్తున్నావు, బీజేపీ నేతలకి వాళ్ళ అకౌంట్స్ కింద ట్వీట్ చేయొచ్చు కదా, మేము ఏదో ఒక విధంగా వాళ్ళని విమర్శిస్తాము, పాకిస్తాన్లో పరిస్థితులు అస్సలు బాగోలేవు అని పెట్టారు కదా, దాని అర్థం ఇదనమాట. అంతర్గతంగా నేను చెప్తున్నా, అంటే జస్ట్ ట్రోల్ చేస్తున్నా, నా పరిస్థితి అస్సలు బాగోలేదు, మీరు ముందు మీ సంగతి చూసుకుంటే చాలా మం మంచిది అని అన్నాడు కదా ఆయన్ని. దాని అర్థం ముందు నా గోల నన్ను పడనివ్వు, నేను బయటికి రానివ్వు, బెయిల్ కేసులు బోల్డ్ కష్ట నష్టాల్లో ఉన్నాను అని చెప్తున్నాడు. ఎన్నికలు అనేవి మా అంతర్గత విషయము అంటే దీని అర్థం ఏంటంటే, ఇలా ఓపెన్గా మనం మనం ట్వీట్ చేసుకోకూడదు, ఏదైనా ఉంటే సీక్రెట్గా మనం మాట్లాడుకుందాం, అది మన అంతర్గత విషయంగా ఉండాలి, బహిరంగంగా చెప్పకు. ఉగ్రవాదాన్ని పెంచి పోషించే మీలాంటి దేశాలు ఇందులో జోక్యం చేసుకోవడాన్ని ఏమాత్రం సహించము అంటున్నారు కేజ్రీవాల్. అంటే పాకిస్తాన్ ఉగ్రవాదం కాదు, మాకు ఖలిస్తానీ అవి లింకులు ఉన్నాయి అని మా మీద ఆరోపణలు ఉన్నాయి, ముందు అవి చూసుకుంటా, నాకు వేరే పనులు ఉన్నాయని చెప్పేటట్టుగా కేజ్రీవాల్ మాట్లాడుతున్నాడు అనమాట. సో మొత్తంగా సెటైరికల్గా ఈ న్యూస్ చెప్పినట్లుగా చెప్పాను, కానీ మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి.